అందరికీ నమస్కారం. నిన్న పదమూడవ తారీఖున జరిగినటువంటి శాసనసభ మరియు పార్లమెంటు ఎలక్షన్లో జరిగినటువంటి సంఘటనలు చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే మరి రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి అల్లరి మూకలు రెచ్చగొట్టి మరి పల్నాడు జిల్లాలో అయితే చాలా దారుణంగా దానికి పోలీసులు కూడా సహకరించారని చెప్పేసి అని మీడియాలో ప్రచారం కూడా జరుగుతూ ఉంది. మరి వాళ్ళకు అనుకూలమైనటువంటి పోలింగ్ అధికారులను వేసుకొని పురంధేశ్వరి గారు ఏది చెప్తే వారి పేర్లే వచ్చాయని చెప్పేసి అని మరి మరి పత్రికల్లో అయితేనేమి మీడియాలో అయితేనే కానీ వస్తూ ఉంది. ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు వినియోగించుకునే దానికి ప్రతి ఒక్కరికి హక్కు ఉంది. కానీ నిన్న జరిగిన సంఘటన ఎలక్షన్ అయిన తర్వాత కూడా మరి జరిగినటువంటి సంఘటనలు చాలా బాధాకరమైన విషయం. దీనిపైన ఈసీ గారు కూడా ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత వారిపై ఉన్నది. మరి అదేవిధంగా మహిళలు రాష్ట్ర వ్యాప్తంగా మహిళలైతేనేమి వృద్ధులైతేనేమి గతంలో ఎన్నడూ లేని విధంగా ఎనభై శాతం పైగా ఓట్లు పోలు కావడం జరిగింది. మరి దీన్ని బట్టి చూస్తూ ఉంటే మళ్ళీ జగనన్న ప్రభుత్వం ఈ రాష్ట్రంలో రాబోతా ఉంది. రెండోసారి ఆయన ముఖ్యమంత్రి అవుతారు. నూట ఇరవై సీట్ల నుంచి నూట యాభై సీట్ల వరకు కూడా వైఎస్ఆర్సీపీ గెలుచుకోబోతా ఉంది అనేది పక్కా సమాచారం ఉంది. కానీ ఈ ఎల్లో మీడియాలో ఎల్లో పత్రికల్లో వస్తున్నటువంటి వార్తలు చూస్తే ప్రజలు కొంత నిరాశ కలుగుతుంది. కానీ మేము ఒకటే ధైర్యంగా చెప్తున్నాం, పక్కాగా నూట ఇరవై నుంచి నూట యాభై సీట్లు ఖచ్చితంగా వస్తాయి. జగనన్న మళ్ళీ ముఖ్యమంత్రి కావడం ఖాయం. మరి ఈరోజు పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి, మరి చంద్రబాబు గారు అయితేనేమి, నరేంద్ర మోడీ ప్రధానమంత్రి నామినేషన్ వేస్తుంటే ముందుగానే అక్కడికి పోయి వాళ్ళ ఆయనను దర్శించుకునేదానికి పోయి ఎట్లా ఓడిపోతాం, మళ్ళీ మమ్మల్ని జైలు పాలు కాకుండా చూడండి అనే ఉద్దేశంతో పోయినట్లు ఉంది. కానీ లేకుంటే వేరే ఉద్దేశంతో లేదు. గతంలో ఆయన నామినేషన్ వేసేటప్పుడు కూడా ఎప్పుడు పోలే వీళ్ళు. కానీ ఈరోజు పోయినారంటే భయభ్రాంతులతోనే పోయడం జరిగింది. మేము ఒకటే చెప్తున్నాం, జగనన్న ముఖ్యమంత్రి కావడం ఖాయం. కడప జిల్లాలో పదికి పది సీట్లు వస్తాయి. రాయలసీమకు సంబంధించి అత్యధిక స్థానాలు నెల్లూరు, ప్రకాశం జిల్లాలో కూడా మన వైఎస్ఆర్సీపీ కైవసం చేసుకోబోతా ఉంది. కాబట్టి మళ్ళీ సంక్షేమ పథకాలన్నీ కూడా జగనన్న ఏ విధంగా ఇచ్చారో ఆ విధంగా జరుగుతాయి. మళ్ళీ ఏదన్నా వాళ్ళు చెప్పినటువంటి ఊహల్లో ఏదన్నా వాళ్ళు ఉంటే భవిష్యత్తులో ఎవరు కూడా సంక్షేమ పథకాలు అనేది పెట్టరు. ఎలక్షన్ల రోజు వాళ్ళు డబ్బులు ఇస్తే చాలని చెప్పి చంద్రబాబు నాయుడు గతంలో ఎట్లా అనుకున్నారో ఇప్పుడు కూడా అదే విధంగా అనుకోని ఆయన పగటి కలలు కంటున్నారు. కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వస్తుంది. మరి దానికి సహకరించినటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులకు, కార్యకర్తలకు, మళ్ళీ అదేవిధంగా ప్రతి ఒక్కరికి ఓటేసినటువంటి వైఎస్ఆర్సీపీకి ఓటేసినటువంటి మహిళలకు, వృద్ధులకు, అవ్వాతాతలకు, యువకులకు, ప్రభుత్వ ఉద్యోగస్తులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఇట్లు మీ నాగార్జున రెడ్డి తెలియజేస్తున్నాను.